హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాదితోటి కొత్త సంవత్సరం ఆరంభం. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం జనవరి తోటి కొత్త సంవత్సరం అయితే, మన పంచాంగం ప్రకారం ఉగాదితోటి కొత్త సంవత్సరం. ఈ ఉగాది నాడు మేము ఏమేం చేసినాం, మేము మా పనులు అన్నీ మీకు చూపెట్టాలనుకుంటున్నా. మా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదన్నట్టు అందుకే అడుగుతున్నా, లైక్ చేయండి మా ఛానల్ని. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలి, ఇట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా పనులైతే ఎట్లెట్లా చేసినామో చూద్దాం రండి. పండుగ వచ్చిందంటే పొద్దుగాల లేవాల్సిందే. వట్టప్పుడు ఎట్లా లేచినా మంచిదే, కానీ పండుగ వచ్చిందంటే పొద్దున్న లేస్తేనే మన పనులు తీరుతాయి. మా పనులు అయితే పొద్దున్నే తీరినాయి. మా అత్తమ్మ స్నానం చేసి అయితే పప్పు ఉడకబెట్టింది. పప్పు అయితే ఉడుకుతుంది. అందులో పప్పుల నీళ్ళు వెళ్తాయి కదా, ఉడక ఉడికినాక వంపుతాం కదా, ఆ నీళ్ళు అయితే పారబోయొద్దు. మేమైతే పారబోయం. అందులో నీళ్ళు చారు చేసుకుంటే, కొంచెం చింతపండు వేసి చారు చేసుకుంటే మస్తు ఉంటుంది. పప్పు అయితే ఉడికింది. ఉడికిన తర్వాత కాసేపు గాడుపుకైతే పెట్టినాం చల్లారాలని. చల్లారినాక దంచితే పొడి పొడిగా ఉంటుంది. మా అత్తమ్మనైతే రోట్లోనే దంచుతుంది. మిక్సీ పడతానంటే ఏమొద్దన్నది, మిక్సీలో ఇట్లనే దంచితే పొడి పొడిగా ఉంటుంది, అందులో పడితే అంత ముద్ద ముద్ద అవుతుంది, మంచిగా ఉండదని మంచిగా ఉండదని అయితే మొత్తం అయితే ఇట్లనే దంచింది. మిక్సీ పడితే కూడా బాగానే ఉంటుంది. మేము అప్పుడప్పుడు మిక్సీ కూడా పట్టేది, కానీ ఈసారి అయితే మా అత్తమ్మ అయితే దంచింది. బెల్లం కూడా దంచినాం అట్లనే. చాకుతోటి కూడా గీరొచ్చు, కానీ అట్లయితే టైం చాలా పడుతుందని బెల్లం అయితే ఇట్లనే దంచింది. మేమైతే మైదా పిండి వాడతాను ఈ బచ్చాలకు. మైదా పిండి అయితే కొంచెం మంచిగా ఉంటాయి అనుకునే వాడతాను. మైదా పిండి అయితే స్మూత్గా వస్తాయి. గోధుమ పిండి అయితే వాడలే మేము బచ్చాలకు. మీరేం వాడిలు, మైదా గోధుమ పిండా? కామెంట్ చేయండి. బచ్చాలకు ఏ పిండి బాగుంటుంది, మీరు ఏ పిండి వాడతారు? మైదా పిండి అయితే మెత్తగా స్మూత్గా ఉంటుంది అనుకొని మేము మైదా పిండి అయితే వాడతాము. ఎప్పటికైతే తినం కదా మైదా పిండి, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం బచ్చాలు. ఉగాది చేస్తే మళ్ళీ ఉగాది చేస్తాం. అందుకే మేమైతే మైదా పిండే వాడతాం. పిండి అయితే విసుకుడు అయిపోయింది. ఒక గంట సేపు అయితే నానాలని పక్కకు పెట్టినాం. మా ఆయన అయితే స్లాబ్ మీదకి పోయి మామిడి ఆకులు అయితే కోసిండు, కొమ్మలు ఆకులు అన్నీ కోసిండు. వేప పువ్వు కోసం అయితే వేప మండలు అయితే ఇరుస్తాండు. అదైతే మా ఇంటి దగ్గరనే ఉన్నది చెట్టు. ఎండాకాలం వస్తే అయితే చల్లగా ఉంటుంది. వర్షాకాలం చలికాలం అయితే ఆకు రాలినప్పుడు ఈ చెట్టు ఎందుకు అనిపిస్తుంది. ఎవరికైతే వేప చెట్టు ఉన్నదో ఆకు రాలినప్పుడు వాళ్ళకి తెలుసు దీని బాధ ఏందో. మా ఆయన అయితే ఇక దర్వాజలకు మామిడి ఆకులు గుచ్చడానికి అయితే ఆకులు దింపిండు. దర్వాజాలు అయితే దర్వాజలకైతే కుచ్చుతాండు ఒక్కొక్కటి. చూడండి, పండుగకు మామిడి తోరణాలు కడితే ఆ ఇంటికి కళే వేరు, బాగుంటుంది. ఈ ఉగాది పండుగకే కడతాం మేమైతే, ఎప్పుడు కట్టాం. దీపావళికి సంక్రాంతికి ఏమో బంతి తోరణాలు కడతాం, ఈ ఉగాదికి ఏమో మామిడి తోరణాలు వేప మండలు పెడతాం. మీరు ఎట్లా పెడతారు కామెంట్ చేయండి. ఉగాది పచ్చడి కోసం వేప పువ్వు అయితే రిల్లుతాను. ఉగాది పచ్చడి కోసం మేము వాడేదైతే వేప, మామిడి, చింతపండు, బెల్లం, అంతే, నాలుగు తీర్లనే వాడతాం. ఉప్పు కారం కూడా వాడతారని అంటారు, కానీ మేము ఎప్పుడైతే వాడలే. ఇగో పచ్చడి పటవకైతే మేము కంకణం కడుతుంది మా అత్తమ్మ. పచ్చడి పటవ అయితే వంద రూపాయలు దానికి. మేమైతే ప్రతిసారి పచ్చడి పటవ తెచ్చి తెస్తాం ఉగాది పండుగకి. మీరు ఎట్లా చేస్తారు? పటవ తెస్తారా తేరా కామెంట్ చేయండి. ఇగో మామిడి ముక్కలు అయితే అందులో పోసినాం పచ్చళ్ళ. ఇది నీళ్ళలాగా ఉంటుంది కానీ పచ్చడి అంటాం దీన్ని. పచ్చడి అని ఎందుకంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మాకైతే తెలియదు. పచ్చడి అంటే దీనికి నీళ్ళలాగా ఉంటుంది కదా, అందుకే పచ్చడి అని ఎందుకంటారు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పనులైతే ఇట్లా పక్కకు పెట్టిన వాళ్ళ బెల్లం కరగాలని అయితే ముందే ప్రిపేర్ చేసి పక్కకు పెట్టింది మా అత్తమ్మ. ఇది ఇట్లా పక్కకు పెట్టి మేమైతే బచ్చాలు చేసినాం. బచ్చాలకైతే పిండి ముద్దలు చేయమంటే మా అమ్మాయి అయితే దాంతో సాధన చేస్తుంది. వాళ్ళ హాస్టల్లోనట ఇట్లా ముద్దను తీసుకొని పొడుగు రోల్ లెక్క చేసి దాన్ని చాకుతోటి ముద్దలు కట్ చేస్తారట. మా అమ్మాయి కూడా అట్లనే ముద్దలు చేయడానికైతే పొడుగ్గా సాగదీసింది పిండిని. చాకుతోటి అయితే ముద్దలు అయితే కట్ చేస్తుంది. మీకు కూడా ఇది హెల్ప్ అనిపిస్తే చేసుకోండి. ముద్దలు చేసుడు ఇట్లా ఈజీగానే ఉంది. వాళ్ళ హాస్టల్లో చేసిండ్లు అని చెప్పింది. ముద్దలు చేసుడు అయితే అయిపోయింది. ఇక ఒక్కొక్కటి తీసుకొని గ్యారెల మిషన్లోనైతే మేము బచ్చాలు చేస్తాను. మేమైతే ఫస్టు మొత్తం ఒకసారే పూర్ణం అయితే కలపలే, కొంచెం కొంచెం పూర్ణం కలుపుతాను. ఎందుకంటే ఒకసారే కలిపితే జోర్క జోర్క అవుతుంది ఆ పూర్ణం. అయిపోయిన కొద్దీ కలుపుకుంటూ ఉంటుంటే జోర్క కాదు. ఆ పూర్ణాన్ని అయితే రౌండ్గా బాల్ లెక్క చుట్టుకొని పిండిలో పెట్టి ఇగో ఇట్లా అన్నీ మూతి మలవండి. అన్నీ మూతి మలిచిన తర్వాత నూనెలో ముంచి చేసుకునుడే. ఇప్పుడు నూనెలో ముంచిన తర్వాత మళ్ళీ గ్యారెల మిషన్లో పెట్టి రెండు సార్లు ఇటు అటు మర్రేసి వత్తితే అయిపోతుంది. బచ్చాలు చేసుడు ఈజీ. మేమైతే ప్రతిసారి గ్యారెల మిషన్లోనే చేస్తాను. మీరు ఎట్లా చేస్తారు? కొందరు చేతి మీద కూడా చేస్తారు, కానీ నూనె చాలా పెట్టి చేస్తారు అట్లా. ఇట్లయితే నూనె చాలా పెట్టకుండా మంచిగానే వస్తాయి గ్యారెల మిషన్లో. మేమైతే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలానే చేసినాం, ఇట్లనే చేసినాం. తర్వాతనైతే మా అమ్మాయి కాల్చింది, కాలుతూనే ఉన్నది. గ్యారెల మిషన్ వచ్చిన కంచెలు అయితే బచ్చాలు చేసుడు ఈజీ అయిపోయింది. అంతకుముందుకైతే ఇట్లా చిన్నగా పిడక కుండలు ఉన్నట్టు ఉండేది బచ్చాలు. అవునా కాదా? నిజమే కదా? నిజమైతే ఒక్క లైక్ చేయండి. లైక్ చేసుడైతే యాది మరవకండి, తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటాను. లైక్ ఎందుకు చేయమంటారంటే సంవత్సరం వరకు మన ఛానల్ మానిటైజేషన్ కావాలంటే నాలుగు వేల గంటలు రావాలండి. మా ఛానల్ పెట్టి సంవత్సరం దగ్గరికి వస్తుంది. కొంచెం లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందని చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి. మీరైతే చూస్తారు వెళ్ళిపోతారు కానీ లైక్ కొడతలేరు. ఒక ఐదు ఆరు లైకులు కూడా వస్తలేదు ఒక్క వీడియోకు. ప్లీజ్ లైక్ చేయండి. మా అమ్మాయి అయితే కాలుస్తూనే ఉన్నది. ఒక పొయ్యి మీద లేట్ అవుతుందని రెండు పొయ్యిల మీద పెట్టింది. ఉగాది నాడైతే మా చిన్నోడు లేడు ఇంటికాడ, హాస్టల్ కాడికి పోవాలని అయితే రెండు పొయ్యిల మీద అయితే కాలుస్తాను. ఎప్పటికీ ఉగాదికి ఉండేది, ఈసారి లేకుంటే ఏదో వెల్తిగా ఉన్నది. అందుకే హాస్టల్ కాడికి పోయేస్తాం అనుకున్నాం. ఈ బెల్లం అయితే ఇగో పప్పులో కలిపినాం చూడండి. పప్పులో కలిపితే ఎప్పటికప్పుడు కలుపుకుంటే కొంచెం పొడి పొడిగా ఉంటాయి. అంతా ఒక్కసారి కలిపితేనైతే కొంచెం పొడి పొడిగా ఉండదు, ముద్ద ముద్ద అయ్యి జోరక లెక్క అవుతుంది అని మేము ఎప్పటికప్పుడే కలిపినాం. బెల్లంతో చేసినవి అయితే కొంచెం నల్లగా కనబడతాయి, చక్కెరతోటి చేసినవి అయితే తెల్లగా కనబడతాయి ఈ బచ్చాలు. మేమైతే బెల్లంతో చేసినాం కాబట్టి కొంచెం నల్లగానే కనబడుతున్నాయి. ఇప్పుడు చూడండి, ఇది బెల్లం పూర్ణం నల్లగా ఉన్నది, అది బెల్లం పూర్ణం కాబట్టి నల్లగా ఉన్నది. ఇది చక్కెర పూర్ణం, అది తెల్లగా ఉన్నది. బచ్చాలు కూడా అంతే, బెల్లం వేసినవి నల్లగా ఉంటాయి, చక్కెర వేసినవి తెల్లగా ఉంటాయి. మేము గ్యాస్ పొయ్యి అయితే కిందనే పెట్టినాం, ఎందుకంటే నిలబడి చేస్తే ఓపిక సరిపోదు కదా, ఛాన్స్ సేపు పడుతుంది కదా, అందుకే కింద పెట్టి అయితే కాల్చినాం బచ్చాలు. ఇగో మా అత్తమ్మ అయితే మర్రాకులతో డొప్పలు కుడుతుంది. ఉగాది పండుగకు మర్రాకులతో డొప్పలు కుట్టి దాంట్లో ఉగాది పచ్చడి అయితే తాగుతాం ఆ డొప్పలతో. దేవునికి కూడా డొప్పలను పోసి మేము పెడతాం. ఇస్తారి కూడా కుడుతుంది చూడండి మా అత్తమ్మ అయితే. మా చిన్నప్పుడు మా నాన్న కూడా తెచ్చేది మర్రాకులు, ఇప్పటికి కూడా తెస్తాడు మా నాన్న. ఇస్తారైతే కుట్టింది, ఇప్పుడైతే దేవునికి పెట్టుడే. ఇప్పుడు దేవుడికి మనం చేసిన ఉగాది పచ్చడ బచ్చాలుతో మేమైతే ప్రసాదం పెట్టినాం. మీరేం పెడతారు కామెంట్ చేయండి, మీరు ఎట్లా చేస్తారు పండుగ. మేమైతే దేవునికి పెట్టినాం, అయిపోయింది. ఇప్పుడైతే మా అత్తమ్మ ఉగాది పచ్చడ తీసుకున్నది. తర్వాత మేము కూడా మొక్కుకున్నాం, మేము కూడా ఉగాది పచ్చడి తీసుకున్నాం. ఎందుకో ఈ అలవాటు చిన్నప్పటి నుంచి ఫస్ట్ టైం డొప్పతో తాగాలి అని ఒక సిద్ధాంతం మాకైతే. డొప్పతోటి తాగినాక తర్వాత గిలాస్ తోటి ఎన్నిసార్లునైనా తాగుతాం మేము. మీరు కూడా ఇంతేనా, పచ్చడి తాగుతారా? చూడండి బచ్చాలు ఎట్లా వచ్చినాయి చెప్పండి, బాగా వచ్చినాయా రాలేదా, ఎట్లా వచ్చినాయో చెప్పండి. మాకైతే మంచిగానే అనిపిస్తాయి, మెత్తగానే వచ్చినాయి.
ఇప్పుడైతే అన్నం తింటాను నేనైతే. మీరు తిన్నారా మధ్యాహ్నం, తినలేదా కామెంట్ చేయండి. ఇప్పుడైతే అన్నం తింటానా. బచ్చాలు చూడండి, పొడి పొడిలాగా ఉన్నాయి, మంచి పొడి పొడి వచ్చినాయి బచ్చాలు. ముందు తిన్నాం కానీ మళ్ళీ చూపెట్టాలని అయితే మళ్ళీ వేసుకున్నా నేను బచ్చాలు. మా కూర అయితే ఇలా టమాటా కూర చారు. ఆ చారు అయితే పప్పులో వెళ్ళిన నీళ్ళతోటి అయితే చేసిన చారు, చింతపండు వేసి చేస్తాం కానీ అయితే అది చి చిక్కగా ఉంటుంది చారు, మస్తు టేస్ట్ ఉంటుంది. మేమైతే ప్రతిసారి చేస్తాం చారు. చూడండి ఎట్లున్నదో. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎప్పుడన్నా చేసుకున్నారా ఇందులో వెళ్ళిన నీళ్ళతో చారు? ఎప్పుడన్నా చేసుకున్నట్టయితే కామెంట్ చేయండి. ఎట్లుంటుంది, బాగుంటుందా ఉండదా కామెంట్ చేయండి. నాకు మాత్రం మస్తు ఇష్టం ఇందులో వెళ్ళిన చారు. మేమైతే ఇప్పుడైతే హాస్టల్కి పోతాం మా చిన్నోని దగ్గరికి. అందరుండి వాడు ఇంటికాడ లేకుంటే ఏదో వెల్తీగా ఉన్నది. వానికి బచ్చాలు పచ్చడి అంటే చాలా ఇష్టం, అందుకోసమే హాస్టల్కి అయితే పోతాం మేము. మీ పిల్లలు మీతో ఉన్నారా, హాస్టల్లో ఉన్నారా, ఎక్కడున్నారు కామెంట్ చేయండి. మా పిల్లలైతే ఇద్దరు అమ్మాయిలు ఇంటికాడనే ఉన్నారు. అంతకుముందుకు వాళ్ళ హాస్టల్లో ఉండేది కానీ ఎప్పుడు పోలే. మా చిన్నోడు ఒక్కడు ఇప్పుడు లేడు. వాళ్ళు అక్క వాళ్ళు అయితే పోదాం పోదాం అని అంటారు, తమ్ముని దగ్గరికి పోదాం అన్నారు. అందుకే బయలుదేరి పోతాను అనుకున్నాం. మేమైతే ఇప్పుడు పోతాను. ఆటో అయితే దొరకలేదు ఇక్కడ. నలుగురికి ఒకటే బండి మీద పోవాలంటే కష్టం అనిపించింది. ఇదైతే మా నాన్నది బండి. కర్ణాపూర్ దాకా పోయి బండి అక్కడ పెట్టి మేము జనగాం బస్ ఎక్కి పోయినాం హాస్టల్కు. ఇగో మా నాన్నగాడైతే హాస్టల్లో కలిసినాం. కలిసిన తర్వాత వాడికైతే పచ్చడ బాటిల్లో పట్టుకుపోయినా, పచ్చడ పట్టుకపోయిన పచ్చడి అయితే తాగిండు. బాటిల్లో పట్టుకుపోయినాం. అక్కడికి కూడా డొప్ప పట్టుకపోయినా. డొప్పతోటి తాగినాకనే లెక్క ఏదైనా. ఫస్ట్ టైం డొప్పతోటి తాగినాకనే మేము గ్లాస్ తోటైనా బాటిల్ తోటైనా. పట్టుకపోయిన బచ్చాలు అయితే తింటూనే ఉన్నాడు. వాళ్ళ స్కూల్ మైదానం ఇది. పిల్లలైతే ఆడతాళ్ళు, కొంతమంది లోపల ఉన్నారు, కొంతమంది బయట ఉన్నారు. వాళ్ళ స్కూలు బిల్డింగ్ అది. అక్కనైతే ఒక ఫోటో దిగినాం మేము అందరం, అందరం కలిసి ఫోటో దిగినాం చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తెలుగు సంవత్సర శుభాకాంక్షలు.
బాయ్, మళ్ళా ఉంటా ఇంకో కొత్త ముచ్చటతో మళ్ళీ కలుస్తా.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
బాయ్.